హలో, హాయ్, నమస్తే, welcome back SRIKALA VLOG. ఈరోజు వ్లాగ్ వచ్చి చికెన్ ఫ్రై అండి. మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా మసాలా పెట్టుకొని ఫ్రై చేయండి. చాలా సింపుల్గా, చాలా త్వరగా అండ్ బ్యాచిలర్ కూడా సింపుల్గా చేసేసుకుంటారు ఎవరైనా. రుచి మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేసుకోనో, దీనికి పదార్థాలు ఏంటో వీడియోలోకి వెళ్దామా, చూసేయండి. ఫస్ట్ బాండిల్ పెట్టుకొని చికెన్ బాగా ఉప్పు నీటితో క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకు నీసు వాసన అనేది పోతుంది. అండ్ చికెన్ వేసేసుకొని దాంట్లో పసుపు, ఉప్పు, కొద్దిగా ఆయిలు అండ్ ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసేసుకొని అండ్ ఒక్క స్పూన్ కారం వేసుకుంటే ముక్కలేక పడుతుంది, బాగుంటుంది టేస్ట్. అండ్ ఒక 10 మినిట్స్, ఒక 10-15 మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఇలా మనం ఫస్టే బాగా ఉడకపెట్టేసుకున్నామంటే నెక్స్ట్ మసాలా పెట్టుకున్నప్పుడు కూడా ముక్క అనేది గట్టి పడకుండా మెత్తగానే ఉంటుంది. ఇప్పుడు తక్కువ ఉడకబెట్టుకున్నామంటే నెక్స్ట్ గట్టిగా ఉంటుంది. అండ్ అది సపరేట్ పెట్టేసుకొని ఇప్పుడు మసాలా కోసము బాండీలు పెట్టుకొని దాల్చిన చెక్క అండ్ లవంగాలు అండ్ యాలకలు అండ్ ఎండుమిర్చి అండ్ మిరియాలు అండ్ ధనియాలు ఇవన్నీ ఒక స్పూను జీలకర్ర అన్నీ వేసి సిమ్ములోనే పెట్టుకోవాలండి. ఎప్పటికైనా మనం మసాలా దినుసులు ఏవైనా కానీ వేయించుకునేటప్పుడు పెద్ద మంట పెట్టేసుకున్నామంటే పైన ఏమో వేగుతుంది, లోపల మట్టుకు వేగవు. అండ్ సిమ్ములో పెట్టుకొని వేయించుకోవాలి. అండ్ ఒక 2 స్పూన్ల దాకా కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకొని అన్నీ బాగా వేయించేసుకోవాలి. అది మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. అండ్ ఫస్ట్ ఉడకబెట్టుకునే బాండీలే చికెన్ మనం ఉడకబెట్టేసుకున్నాం కదా, దాంట్లో ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి అండ్ ఆనియన్ బాగా వేయించేసుకోవాలండి. ఆనియన్ కూడా చికెన్ కానీ దేనికైనా కానీ బాగా వేగితేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. బాగా దోరగా వేయించేసుకోవాలి. అండ్ ఇప్పుడు అల్లం పేస్టు, ఏంటి గ్రీన్లో ఉందనుకుంటున్నారా? అల్లం పేస్ట్లో మనం కొత్తిమీర మనం కట్ట తెచ్చుకుంటాం కదా, అందరు చాలామంది కాడలు పడేస్తూ ఉంటారు. పడేయకుండా కాడలు అనేది మనం అల్లం పేస్ట్ కొట్టుకునేటప్పుడు ఈ కాడలు వేసుకొని కొట్టి పెట్టారంటే చాలా అంటే చాలా బాగుంటుంది రుచి. చికెన్ కానీ మనం బిర్యానీ చేసుకునేప్పుడు కానీ దేనికైనా అండి చాలా బాగుంటుంది. అట్లా కాడలు పడేయకుండా ఇట్లా చాలా బాగుంటుంది. అండ్ అది వేగిన తర్వాత టమోటాస్, ఇది మెంతాకండి.
మెంతాకు కూడా ఒక కొంచెం మెంతాకు కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. అండ్ మనం ముందు మసాలాలన్నీ వేయించుకొని పొడి పెట్టుకున్నాం కదా, అది ఒక 0.75% వేసుకోవాలి. 0.5% పక్కన పెట్టేసుకోవాలి. బాగా వేయించేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఈ ఫ్రై మనకు జలుబు ఇట్లా ఉన్నప్పుడు మనం స్పైసీగా తినాలన్నప్పుడు అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు తెలుసా, ఇది వంట చేసేటప్పుడే నాకైతే ఆ ఫ్లేవర్కు తుమ్ములు కానీ తుమ్ములు వచ్చి జలుబు కూడా ఎంత బాగా రిలీఫ్ వస్తుందో అంత బాగుంటుంది కర్రీ ఫ్రై. ఘాటుగా మసాలాలు వేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. స్పైసీగా ఉన్నట్టు ఉంటుంది కానీ కారం తక్కువగా అనిపిస్తుంది. ఈ మసాలా దినుసులు ఏదన్నా అవి మటుకు ఘాటుగా మనకు బాగా ఫ్లేవర్గా బాగుంటుంది. అండ్ మనం ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ని దీంట్లో ఆ మసాలాలో వేసేసుకోవాలి. వేసుకొని బాగా తిప్పేసుకోవాలి. అంత మసాలా అంతా ముక్కకు పట్టేంత వరకు బాగా కలపెట్టేసుకొని ఎప్పుడైనా అండి చికెన్ ఫస్ట్ స్టెప్లో బాగా ఉడికించుకోండి. అప్పుడే మనకు నెక్స్ట్ చికెన్ మసాలా వేసినప్పుడు గట్టి పడదు. అండ్ కొద్దిగా ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని మళ్ళీ కాసేపు తిప్పేసుకొని అటు ఇటు కలిపెట్టుకోవాలి. ఇది మనం ఎంత బాగా వేయించుకుంటే అంత రుచిగా ఉంటుంది. చూడండి, ఇట్లా దగ్గరికి వచ్చింది కదా. ఒక 5 మినిట్స్ తర్వాత మూత పెట్టుకోకుండానే 5 మినిట్స్ అలా ఉంచి మళ్ళీ తిప్పేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని మళ్ళీ తీసి చూసి మనము 0.25% మసాలా తీసి పెట్టాం కదా, ఆ మసాలా కూడా వేయాలి. మొత్తం వేసేసి మళ్ళీ తిప్పేసుకోవాలి. చూడండి అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మనం చపాతీ లేక కానీ, అన్నం వేడి వేడి రైస్ కానీ, రసం అన్నం లేక కానీ, మనకు జలుబు చేసినప్పుడు మనం ఇట్లా వేడి వేడిగా కారం కారంగా తినాలన్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి మీరు కూడా. అండ్ మళ్ళీ ఇప్పుడు ఒక టీ గ్లాస్ అంత వాటర్, మళ్ళీ ఒక్కసారే వాటర్ వేసామంటే ఆ మసాలా అంతా వేరైపోయి అంత బాగోదు, గ్రేవీ అయిపోతుంది. ఇలా ఫ్రైకి ఎప్పటికైనా కానీ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే మనకు ఆ రుచి అంటూ తెలుస్తుంది.
అండ్ దీంట్లో నేను మర్చిపోయిన సాల్ట్ గురించి చెప్పలేదు. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి మసాలా వేసుకున్న తర్వాత. అండ్ బాగా వేయించేసుకొని కొత్తిమీర వేసేసుకోవాలి. దేంట్లోకైనా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర తీసుకుంటే దాని కొత్తిమీర తక్కువేమో కానీ గడ్డి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. నేను ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. Please support me, subscribe. ముందుగా నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా ముందుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ముక్క కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, అంత సాఫ్ట్గా ఉంటుంది. Thank you అండి, నా వీడియో ఇంతవరకు చూసినందుకు thank you. Please support me. Bye, tata.